ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో ఘోర విమాన ప్రమాదం, తీవ్ర షాక్లో ప్రయాణికులు. విషయం తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన ప్రయాణికులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరో ఘోరం జరిగింది. ఎయిర్ ఇండియా విమానాన్ని ఢీకొట్టిన పక్షి. అన్ని ప్రయాణాల్లో విమాన ప్రయాణం సురక్షితం అంటారు, కానీ ఇటీవల కాలంలోనే విమాన ప్రమాదాలు భారీగా పెరిగిపోతున్నాయి. నిత్యం సాంకేతిక సమస్యలతో వైమానిక సంస్థలు తలలు పట్టుకుంటున్నాయి. ఇటీవల గుజరాత్లోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోయిన ఘటనలో 265 మంది ప్రయాణికులు మృతి చెందిన విషయం తెలిసిందే. ఆ ఘటన మరొక ముందే మరో షాకింగ్ ఘటన జరిగింది. ఎయిర్ ఇండియా విమానాన్ని పక్షి ఢీకొట్టింది. ఢిల్లీ నుంచి పూణే వెళుతున్న ఎయిర్ ఇండియా విమానం మరోసారి పెను ప్రమాదం నుంచి బయటపడింది. ఏమాత్రం తేడా జరిగినా భారీ విధ్వంసం జరుగును. ఢిల్లీ నుంచి పూణే వెళుతున్న క్రమంలో మార్గ మధ్యంలో విమానాన్ని ఓ పక్షి ఢీకొట్టింది. అయితే విమానం పూణేలో ల్యాండింగ్ అయిన తర్వాత మాత్రమే ఎయిర్పోర్ట్ సిబ్బంది విషయాన్ని గుర్తించారు. ఢిల్లీ నుంచి పూణే వెళ్లాల్సిన AI 2470 number గల ఎయిర్ ఇండియా విమానానికి పెను ప్రమాదం తప్పింది. విమానం ఢిల్లీ నుంచి పూణే వెళ్తున్న క్రమంలోనే ఓ పక్షి విమానాన్ని ఢీకొట్టిందని చెప్తున్నారు. అయితే విషయాన్ని పైలట్ గుర్తించకపోవడం గమనార్హం. విమానం పూణేలో ల్యాండ్ అయ్యాక విమాన సిబ్బంది విషయాన్ని గుర్తించారు. వెంటనే విమానం యొక్క తిరుగు ప్రయాణాన్ని రద్దు చేశారు అధికారులు. విమానం పక్షి ఢీకొన్న ఘటనను ఎయిర్ ఇండియా ప్రకటించింది. ఈ రోజు అంటే జూన్ 20 పూణే నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన AI 2470 విమానాన్ని పక్షి ఢీకొట్టింది. దీంతో విమాన ప్రయాణాన్ని రద్దు చేయడం జరిగిందని, విమానం పూణేలో సురక్షితంగా ల్యాండ్ అయిన తర్వాతే పక్షి ఢీకొట్టినట్లు గుర్తించామంటూ ఎయిర్ ఇండియా ఈ ఘటనపై వివరణ ఇచ్చింది. అయితే అకస్మాత్తుగా విమానం రద్దు కావడంతో ప్రయాణికులకు వసతి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎయిర్ ఇండియా సంస్థ పేర్కొంది. ప్రయాణికులు టికెట్లను రద్దు చేసుకుంటే రిఫండ్ ఉంటుందని తెలిపింది. తిరిగి బుక్ చేసుకోవచ్చని కూడా తెలిపింది. ప్రయాణికులను ఢిల్లీ తీసుకొచ్చేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేసినట్లుగా తెలిపింది. ఇటీవల జరిగిన విమాన ప్రమాదాలకి ప్రయాణికులందరూ బెంబేలెత్తిపోతున్నారు. అహ్మదాబాద్ ఘటనలో 260 మంది, ఆ తర్వాత ఉత్తరాఖండ్లో విమానం కుప్పకూలి 7 మృతి చెందారు. అంతేకాక ఇటీవల అనేక విమాన సాంకేతిక సమస్యలతో రద్దయ్యాయి. ఈ రోజే ఎయిర్ ఇండియా ఇంచుమించు 8 పెద్ద అంతర్జాతీయ జాతీయ విమానాలను కూడా రద్దు చేసింది. ఇంత విమాన ప్రయాణం అంటేనే ప్రజలు హడలెత్తిపోతున్నారు.